అందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అందరూ ఆయురారోగ్యాలతో వారి మీ యొక్క బిజినెస్లు చాలా అభివృద్ధి పదంలో ముందుకు నడపడానికి నడవాలని, అలాగే మనం ఫస్ట్ మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే మన జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్న స్థితికి వెళ్ళొచ్చు. అలాగే ఈ డిసెంబర్ 31 అనేది మనకు ఒక మారేది మాత్రం తేదీ మాత్రమే, కానీ మనం మార్చుకుంటే మన జీవితాన్ని మార్చుకోవచ్చు. అలాగే మనం ఈ డిసెంబర్ 31లో భాగంగా విచ్చలవిడిగా మద్యం సేవించి మన కుటుంబానికే కాకుండా మన ఎదురుగా వచ్చే వాళ్ళ కుటుంబానికి కూడా ఎలాంటి ప్రాణ నష్టం కలిగించొద్దని తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే ఇంట్లోనే ఉండి ఎంజాయ్ చేయండి, కానీ మీరు మద్యం సేవించి ఎదురుగా వస్తున్న వాహనాన్ని ఢీకొంటే ఇక్కడ మీ కుటుంబం బాధపడుతూ మీ ఎదురుగా యాక్సిడెంట్ అయినటువంటి వారి కుటుంబం కూడా బాధపడుతూ ఉంటుంది. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని మీరు మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మీ కుటుంబంతో, మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. చేయొద్దని చెప్పట్లేదు, కానీ మీరు చేసేటటువంటి నిర్లక్ష్యంతో ఎలాంటి చిన్న ప్రమాదం జరగొద్దనేది నా యొక్క చిన్న అభిప్రాయం. అలాగే
కరెక్ట్ ఉంది, దీన్ని సెట్ చేయి.
మీరందరూ మంచిగా ఉంటారని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి మీ Chada Prasad, motivational speaker. Thank you.